మాకు మేము తీసుకొచ్చుకుంటాం, బట్టలన్నా తీసుకొచ్చుకుంటాం అన్నా కానీ తీసుకురాని ఇలా మీరు వద్దు పోనీయొద్దు, మీ వేడి కోవి అని మమ్మల్ని పట్టుకొని అక్కడ దుబ్బేసి పోయి లేడీస్ మమ్మల్ని మీరు వద్దు లోపలికి, మీరు ఏమన్నా చేసుకుంటారు, మందు ఆత్మహత్య చేసుకుంటారు అని మమ్మల్ని అక్కడ తీసి వెళ్ళిపోయి వెళ్ళగొట్టారు. మా వాళ్ళు పోతామన్నా కానీ మీకు వద్దు, చిన్నపిల్ల బట్టలు ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి అన్నా కానీ తీసుకురానియలేదు. మేము ఏడ ఉండాలి ఇప్పుడు? బట్టలు లేవు కట్టుకొని, ఒకటే ఉన్నదాని మీదనే ఉంటున్నాం. మాకు అవి ఇచ్చి ఇయ్య ఇచ్చిపోండి సార్, ఈ డైరీ అన్నా కానీ మేము ఇయ్యమయ్యని అన్నారు. తీసుకెళ్ళి తీసుకుపోయారు. ఇప్పుడు ఎట్లా మాకు ఆ పరిస్థితి? మా మాకు తెచ్చిస్తారా లేకపోతే మాది మాకు ఉన్నది ఎంతో అంత ఆవేకు దిక్కు మాకు ఏ ఎవరు లేరు మాకు. ఎవరు వచ్చి ఇట్లా కాపాడేటోళ్ళు లేకున్నారు. మేము గోడ్స గోడ్స తీస్తుంటే ఇట్లా చూస్తున్నారు కానీ అరే ఎందుకు మేము ఇస్తాం కనుక్కోరని అడిగేటోళ్ళు లేరు మాకు. చెట్టుకునే ఇప్పుడు బతుకుతున్నాం మేము. ఇప్పుడు ఆ వంట చేసుకొని ఉందామన్నా కానీ ఇక్కడ గాలి ద్వారం చెట్లు ఉంటున్నాం మేము.
జడ్చర్ల కోదాడ జాతీయ రహదారి చారగొండ మండలంలో మండలం నుంచి మరిపల్లిలో బైపాస్ రోడ్ అని పెట్టి మా ఇల్లు నిర్దాక్షిణ్యంగా కూల్చేసిర్రు. మేము లేని టైంలో మాకు ఎట్లాంటి సమాచారం ఇవ్వలేదు. మాకు ఆ పరిహారం కూడా మేము తీసుకోలేదు. తీసుకోకుండా మా ఇల్లును కూలగొట్టి నేల నేలమట్టం చేసి మమ్మల్ని ఇట్లా చెట్టు కింద గుడిసేసుకుని ఉండగా కర్మ చేసిర్రు అధికారులు. అధికారులు కూలగొట్టిన ఆనందంతోనే ఉండరు కానీ వాళ్ళకి ఎలాంటి లాభం కూడా లేదు. మమ్మల్ని దిక్కులేని పక్షుల్లా చేసి ఇక్కడ ఉంచుర్రు. మేము ఒకటే వేడుకుంటున్నాం ఈ గవర్నమెంట్ని, మాకు ఎంపటే పరిహారం చెల్లించి, మాకు నష్టపరిహారం మాకు చెల్లించి, మాకు ఇల్లుకు ఇల్లు ప్లాటుకు ప్లాటు కట్టించి ఇమ్మీడియట్గా మమ్మల్ని ఈ చెట్ల కింద నివసించకుండా చేస్తే, ఇదే కాకుండా కూడా చాలా రోజుల నుంచి కూడా మేము మేము అడుగుతూనే ఉన్నాం. మాకు ఎట్లాంటి సమాచారం లేకుండా చేసిన పనికి ఇప్పుడు మేము ఎక్కడ పోయి ఉండాలి? ఈ ఈ చెట్టు కిందనే బియ్యం వాళ్ళు వీళ్ళు వాళ్ళు కొన్ని వీళ్ళు కొన్ని దాతలు తెచ్చిస్తే మేము వండుకొని తినలేక వండుకొని వండుకుంటుర్రు. ఇట్లాంటి పరిస్థితి చేసిర్రు మమ్మల్ని. మాకు మాట్లాడడానికి కూడా మాకు మాట్లాడాలనిపిస్తలేదు. బాధలో చాలా బాధగా అనిపించి మమ్మల్ని ఆదుకోవాలని వేడుకుంటున్నాం, చేతులెత్తి దండం పెడుతున్నాం.